టమాటాన్ని మనం ప్రతి ఒక్క కూరలో కూడా వండుకొని తీసుకుంటూ ఉంటాం. దాని రుచి మనం వివరించాల్సిన అవసరమే లేదు. కానీ కొన్ని కూరగాయలతో టమాటాల్ని కలిపి తీసుకోవద్దంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఆ కూరగాయలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మన వంటగదిలో ఎక్కువగా వాడేదే టమాటా. ఏదో ఒక రకంగా వంట వండేటప్పుడు ఖచ్చితంగా టమాటా కలిపి వాడుతుంటాం. టమాటాలు జోడించడం వల్ల గ్రేవీ చక్కగా వస్తుంది, కొంచెం రుచి కూడా వస్తుంది. అంతేకాకుండా టమాటాలు కూరగాయలు పప్పులకు రంగులను కూడా ఇస్తుంది. అయితే అన్ని కూరగాయలకు టమాటాలు కలిపి వాడటం మంచి పద్ధతి కాదట. టమాటాలు జోడించడం వల్ల మొత్తం రుచి ఆకృతి పాడయ్యే కొన్ని కూరగాయలు ఉన్నాయి. ఏ కూరగాయలు వండేటప్పుడు టమాటా యాడ్ చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంట్లోని గదిలో ఓ ప్రయోగశాలే ఉంటుంది. అక్కడ వంటలు, కూరగాయల మీద చేసే ప్రయోగాలు అన్నీ ఇన్ని కావు. ఇక దాదాపు ప్రతి ఇంట్లో కూడా చాలా వంటల్లో కామన్గా ఉపయోగించేవి టమాటాలు. వీటికి ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు. పప్పు నుంచి ఏదైనా పులుసు వరకు టమాటా కలిపి వండాల్సిందే. ఇక వివిధ రకాల కూరగాయల్లో కూడా టమాటాను యాడ్ చేసి వండుకుని తింటా ఉంటాము. టమాటా కలిపి వండటం వల్ల కూర ఎక్కువగా వస్తుంది. 2 టమాటాలు సరిపోవని చాలా వరకు ఎక్కువగా యాడ్ చేస్తూ ఉంటారు. అందుకే దాదాపు ప్రతి కూరలో కూడా టమాటాను యాడ్ చేస్తూ ఉంటారు. అయితే కొన్ని కూరగాయలు వండేటప్పుడు టమాటాను ఎట్టి పరిస్థితుల్లో కూడా కలపకూడదట. టమాటాల్ని కలిపి వాడటం వల్ల ఆ కూరగాయల రుచి పాడయ్యే అవకాశం కూడా ఉందని, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉందని అంటున్నారు. ఇంతకీ ఆ కూరగాయలేంటి, ఎందుకు టమాటాతో కలిపి వండకూడదని ఆలోచించారా? ఒకసారి అవేంటో చూసేద్దాం. మనలో చాలా మంది బెండకాయ వండేటప్పుడు టమాటా కలుపుతుంటారు. గ్రేవీ చిక్కగా వస్తుందని అలా చేస్తూ ఉంటారు. అయితే టమాటాని బెండకాయలో కలిపి వండకూడదంటున్నారు నిపుణులు. ఇది బెండకాయ రుచిని పాడు చేస్తుంది. అంతేకాకుండా బెండకాయ కూర ఇంకా జిగురుగా మారుతుంది. దీంతో రుచి మొత్తం పాడవుతుంది. కావాలంటే ఉల్లిపాయతో కలిపి ఫ్రై చేసుకోండి. మీకు లైట్గా పుల్లని రుచి కావాలనుకుంటే నిమ్మకాయ లేదా ఎండిన మామిడికాయని వేసే ఆప్షన్ కూడా ఉంది. ఇంకొకటి కాకరకాయ. కాకరకాయ రుచి చేదుగా ఉన్నప్పటికీ దీన్ని తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కాకరకాయలు తినటం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయి, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ పెరుగుతుంది. అయితే కాకరకాయ వండేటప్పుడు టమాటాన్ని యాడ్ చేయకండి. కాకరకాయలోని చేదు టమాటాలో బాగా కలిసిపోతుంది. దీనితో వంటకం రుచిని పాడు చేస్తుంది. దీంతో కాకరకాయలో ఉండే పోషకాలు తగ్గుతాయి. కాకరకాయను లైట్గా ఉడకబెట్టుకుని ఫ్రై చేసుకుని తినొచ్చు. మీరు పులుసు రుచి కావాలనుకుంటే ఎండిన మామిడి లేదా నిమ్మకాయను ఉపయోగించడం ఉత్తమం. మరొకటి, మనలో చాలా మంది చామదుంపల్ని పులుసుగా వండుకొని తింటారు. పులుసు వండుకునేటప్పుడు టమాటాలని ఉపయోగిస్తారు. అయితే చామదుంపలు వండేటప్పుడు టమాటాలు జోడించడం మంచిది కాదని నిపుణులు అంటున్నారు. సాధారణంగా చామదుంపలు జిగురుగా ఉంటాయి. అదే టమాటాలు యాడ్ చేయటం వల్ల చామదుంపల జిగురు పెరుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా చామదుంపలు జీర్ణం కావడానికి సమయం పడుతుంది. పుల్లగా ఉండే టమాటా చామదుంప కూరలో యాడ్ చేయటం వల్ల గ్యాస్, అసిడిటీ సమస్యలు పెరుగుతాయట. పనసకాయ కూడా ఈ టమాటాతో యాడ్ చేసి వండుకుంటూ ఉంటారు. అయితే పనసకాయ వండేటప్పుడు టమాటాలు వాడొద్దని నిపుణులు సూచిస్తున్నారు. టమాటాల్లోని పుల్లని రుచి పనసకాయ రుచితో సరిపోదట. వీటిని జోడించడం వల్ల మీ కష్టమంతా నాశనం అయిపోతుంది, రుచి మొత్తం పాడవుతుంది. కాబట్టి పనసకాయ కర్రీని ఉల్లిపాయ, వెల్లుల్లి, సుగంధ ద్రవ్యాలతో మాత్రమే తయారు చేసుకోవాలి. మరికొన్ని ఉన్నాయి, అవేంటి అనేది చూసేద్దాం. గుమ్మడికాయ కూర తయారు చేసేటప్పుడు టమాటాలు వేయకూడదు. గుమ్మడికాయ తేలికపాటి తీపిని కలిగి ఉంటుంది. టమాటాలు పుల్లని రుచి దానికి సరిగ్గా సరిపోదు. గుమ్మడికాయను స్వీట్ కార్న్, ఉప్పు, పసుపులతో ఉడికించి సాధారణ కలిగిన రుచితో తయారు చేసుకుంటే మంచిది. బంగాళదుంప బీన్ కర్రీ చేస్తుంటే టమాటాలు జోడించకండి. ఇది వంటకాన్ని రుచి లేకుండా చేస్తుంది. కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ, ప్రాథమిక మసాలాల దినుసులు జోడించటం వల్ల ఈ వంటకం రుచిగా మారుతుంది. ఏదైనా ఆకుకూరలు వండేటప్పుడు కూడా టమాటాలు వద్దు. టమాటాలు పుల్లని రుచి కూర రుచిని పాడు చేస్తుంది. ఎండిన ఎర్ర మిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, పచ్చి మిరపకాయలు, ఉల్లిపాయలతో ఆకుకూరల్ని వండుకోవటం మంచి ఆప్షన్ అంట. సొరకాయ వండేటప్పుడు కూడా టమాటాలు వేయకూడదు. సొరకాయతో కలిపి టమాటాని ఉపయోగిస్తే రుచి మొత్తం పాడవుతుంది, కూర మొత్తం పుల్లగా మారుతుంది. సో చూసారు కదా, టమాటాని ఇన్ని కూరగాయల్లో వండకూడదా అనే ఆప్షన్ నాకు కూడా ఇప్పుడే అర్థమైంది. మరి మీకు కూడా అనిపిస్తే ఈసారి మీరు వండేటప్పుడు ఈ కూరగాయల్లో టమాటా వాడకుండా మీరు పర్ఫెక్ట్గా నేను చెప్పిన పద్ధతిలో వాడుకోండి. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి ఆ ఛానల్.